Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు లిక్కర్ స్కామ్లో రోజు రోజుకి కూడా ఎంత లోతుగా ఇరుక్కుంటున్నారంటే, తాజాగా నిన్న ఉదయం హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ముఖ్యంగా శంషాబాద్ ఏరియాకి సంబంధించి ఒక ఫామ్ హౌస్లో తుమ్మల విజయేంద్రారెడ్డి అనే ఒక వ్యక్తికి సంబంధించిన ఫామ్ హౌస్లో ఈ ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించిన డబ్బు అనేది ఒక 11 కోట్ల రూపాయల డబ్బు అనేది ఒక 12 బాక్సుల్లో పెట్టి అక్కడ దాచిపెట్టడం అయితే జరిగింది. అయితే అక్కడ ఉందని ఎలా తెలిసింది అని అంటే, రీసెంట్గా నిన్న ఉదయం ఈ ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించి దాదాపుగా 50 మందికి పైగా నిందితులు ఉన్నారు. ఈ 50 మంది పైగా నిందితుల్లో అక్యూజ్డ్ నెంబర్ 40 అంటే A40గా ఉన్న వరుణ్ పురుషోత్తం అనే వ్యక్తి గతంలో రాజ్ కసిరెడ్డి దగ్గర బినామీగా తను ఏ పని చెప్తే ఆ పని చేయడం జరిగింది. అయితే తను సడన్గా దుబాయ్ నుంచి రావడంతో పోలీసులు వెంటనే కూడా అలర్ట్ అయ్యి తనని అదుపులోకి తీసుకొని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఆ అరెస్ట్ చేసిన నేపథ్యంలో, విచారణ నేపథ్యంలో నాకేమీ తెలియదు, పూర్తిగా కూడా రాజ్ కసిరెడ్డి ఏది చెప్తే అది చేశాను, తను నాకు కొంత మొత్తంగా నా అవసరాలకు నాకు కొంత డబ్బు ఇవ్వడం జరిగిందని చెప్పి చెప్పడం జరిగింది. అయితే పలానా చోట ముఖ్యంగా శంషాబాద్కి సంబంధించిన ఒక ఏరియాలో కాంచారావు అని అనే సంథింగ్ ఏదో పేరులో అక్కడ ఒక ఫామ్ హౌస్లో ఇంత డబ్బు ఉందని చెప్పి చెప్పడం అయితే జరిగింది. వెంటనే కూడా ఏపీ సిట్ అధికారులు అక్కడికి వెళ్ళి సోదాలు చేయడంతో 11 కోట్ల రూపాయలు అనేవి 12 బాక్సుల్లో దొరకడం అయితే జరిగింది. నిన్న వీడియో వైరల్ అవ్వడంతో ఏపీ లిక్కర్ స్కామ్ అనేది ఎంత లోతుగా వెళ్ళిందనేది అందరికీ తెలుసు. అయితే దాని మీద రాజ్ కసిరెడ్డి గారు నిన్న ఆల్రెడీ ఆయన బెయిల్ పిటిషన్ అప్లై చేసుకోవడానికి ఒక రోజు ముందుగానే ఆయన సన్నాహిద్దలు అవుతుంటూ ఆయన సిట్ విచారణకి నుంచి జైలుకు వెళ్తుండగా ఆయన కీలకంగా ఏం చెప్తున్నారంటే, ఆ డబ్బుకి నాకు ఎటువంటి సంబంధం లేదు, ఆ ఫామ్ హౌస్ ఓనర్ అయిన తుమ్మల విజయేంద్ర రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆ డబ్బు తనది, తన భార్య ఎవరైతే ఉన్నారో దివ్యారెడ్డి గారు, ఆవిడ మేము పార్ట్నర్సు అని చెప్పి చెప్పడం జరిగింది. ఆ డబ్బుకి మాకు ఎటువంటి సంబంధం లేదు, ఆ డబ్బు మాత్రం విజయేంద్ర రెడ్డిదే అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. అయితే నేను రేపు బెయిల్ పిటిషన్ వేస్తున్నానని తెలిసి నా మీద కావాలనే ముందు ఇటువంటి ఒక పన్నాగం పని ఇదంతా కూడా కావాలని చేస్తున్నారని చెప్పి ఏపీ లిక్కర్ స్కామ్లో ప్రధాన నిందితుడిగా A1గా ఉన్న రాజ్ కసిరెడ్డి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఈ డబ్బంతా కూడా ఏపీ లిక్కర్ స్కామ్లో ఎవరికి వాళ్ళు వాటాలుగా సదురుకొని, అందులో ముఖ్యంగా ఇక్కడ ఏపీ లిక్కర్ స్కామ్లో డబ్బంతా కూడా ఒక 7 డెన్లుగా పెట్టుకొని, అందులో 6 డెన్లు అనేవి హైదరాబాద్ అవుట్స్కట్స్ ఏరియాలో ముఖ్యంగా నానక్రామగూడ, శంషాబాదు, జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ఇలా కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఉంచారు అని చెప్పి కొన్ని వివరాలు అయితే వినబడుతున్నాయి. ఒక డెన్ మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి తాడేపల్లి ప్యాలెస్కి ఆపోజిట్లో ఉన్న ఒక గేటెడ్ కమ్యూనిటీకి సంబంధించిన ఒక అపార్ట్మెంట్లో ఉన్నాయి అని చెప్పి ఇంకొక పేరు అయితే వినపడుతుంది. కానీ ఇప్పటి వరకు కూడా IT సోదాలకు సంబంధించి అంటే ఏపీ లిక్కర్ స్కామ్కు సంబంధించి సిట్ అధికారులే కానీ IT సోదా అధికారులే కానీ వీళ్ళందరూ కూడా తనిఖీలు చేసినా కానీ ఎక్కడా కూడా ఇంత మొత్తంలో డబ్బు అనేది బయటపడలేదు. కానీ మొట్టమొదటిసారిగా ఈ డబ్బు అనేది బయటపడ్డది. మరి ఇది ఏపీ లిక్కర్ స్కామ్లో భాగమా లేదనంటే ఇది ఒక పన్నాగంగా జరిగిందనేది వాళ్ళకే తెలియాలి. కానీ ఏపీ లిక్కర్ స్కామ్ అయితే రోజు రోజుకి కూడా కీలకంగా ముందుకు వెళ్తుంది. ఆ ముందుకు వెళ్లే నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఒక రకంగా ఉచ్చు బిగుస్తుందని మనమైతే చెప్పుకోవచ్చు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే 3200 కోట్లకు పైగా జరిగిందన్న ఈ ఏపీ లిక్కర్ స్కామ్లో అంతిమ లబ్ధిదారుడైన చీకట్లో ఉన్న బిగ్ బాస్ అనేది జగన్మోహన్ రెడ్డి. దాదాపుగా 90% అమౌంట్ అనేది అంటే 3200 కోట్లకు ఏదైతే స్కామ్ జరిగిందో ఈ స్కామ్లో 90% వాటా అంటే సుమారుగా 3000 కోట్ల వరకు కూడా దగ్గర దగ్గరగా 3000 కోట్ల వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారే తీసుకున్నారు. పైనున్న ఈ 200 కోట్లకు పైగా ఏదైతే అమౌంట్ ఉందో ఇది మాత్రమే కింద ఉన్న రాజకేశ్ రెడ్డి, మిథున్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అండ్ విజయసాయి రెడ్డి గారు, ఇంకా కింద ఉన్న ఈ వరుణ్ పురుషోత్తం కానీ, లేదంటే సజ్జల శ్రీధర్ రెడ్డి, లేదంటే కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డి, ఇంకా చాలా మంది వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా పంచుకోవడం జరిగింది అనేటట్టు బలమైన ఆరోపణలు అయితే వినపడుతున్నాయి. ఏది ఏమైనా సరే ఏపీ లిక్కర్ స్కామ్ అనేది తుది దశకు వెళ్ళింది. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా బెంగళూరు ప్యాలెస్లో కానీ తాడేపల్లి ప్యాలెస్లో కానీ దేశంలో ఉన్న అతిపెద్ద న్యాయవాదులతో ఆయన మాట్లాడుతూ చర్చలు సంప్రదింపులు జరపడం జరుగుతుంది. ఈ సంప్రదింపులు దేనికనంటే ముఖ్యంగా ఏపీ సిట్ అధికారులు తమకు నోటీసులు ఇస్తే ఏం చేయాలి, విచారణకు పిలిస్తే ఏం చేయాలి, ఒకవేళ అరెస్ట్ చేస్తే ఏం చేయాలి, ఒకవేళ అరెస్ట్ చేసిన తర్వాత బెయిల్ ఎలా రప్పించుకోవాలి, ఈ కేసు నుండి ఎలా బయటపడాలి అనే దాని మీద జగన్మోహన్ రెడ్డి ముందే పక్కా ప్లానింగ్తో చాలా జాగ్రత్తగా వ్యవహరించడం అయితే జరుగుతుంది. మరి ముందు ముందు జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ అనేది ఏ విధంగా ఉంటుందనేది మనం అయితే చూడాలి. అయితే రీసెంట్గా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా ఏపీ గవర్నర్ గారైన అబ్దుల్ నజీర్ గారిని కలవడం కూడా జరిగింది. ఇదంతా కూడా ఏపీ లిక్కర్ స్కామ్ నుంచి తప్పించుకోవడానికి ఆయన ముందుగానే ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. ఇంకోవైపు తమ పార్టీ కార్యకర్తలు, నాయకులందరినీ కూడా సన్నాహాలు చేస్తూ వాళ్ళకి సూచన కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ తను అరెస్ట్ అయితే 11 మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేసి బై ఎలక్షన్కి వెళ్ళాలి. రాష్ట్రంలో ముఖ్యంగా రాజ్యాంగ సంక్షోభమే కానీ ముఖ్యంగా రాష్ట్ర పరిపాలన వచ్చే విధంగా విధ్వంసకాండాలు సృష్టించి ప్రజల్లో ఒక రకమైన సింపతి అనేది క్రియేట్ చేయాలి, ఒక రకంగా అపోహలు అనేవి క్రియేట్ చేయాలనే విధంగా ఒక మాస్టర్ ప్లాన్ కూడా వేస్తున్నట్టయితే సమాచారం జరుగుతుంది. ఇక్కడ ఈ 11 కోట్ల డబ్బులు అనేవి ఎవరివి ఏంటి అనేది ఇంకా క్లారిటీ అయితే రాలేదు. సిట్ అధికారులు అయితే ఇంకా విచారణలో ఉన్నారు. ముఖ్యంగా A40గా ఉన్న వరుణ్ పురుషోత్తం అయితే ఈ డబ్బు ఎక్కడుందనే దాని మీద కొంత సమాచారం ఇవ్వడంతో ఏపీ సిట్ అధికారులు సోదాలు చేయడంతో ఈ డబ్బు అనేది బయటపడ్డది. రాజకేశ్ రెడ్డి ఏమో నాకు సంబంధం లేదని చెప్పడం అయితే జరుగుతుంది. మరి ఈ డబ్బు అనేది ఎవరిది, ఇందులో విజేందర్ రెడ్డి సంబంధం ఉందా, లేదంటే తన భార్య దివ్యారెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఆవిడకి సంబంధం ఉందా, వాళ్ళకి సంబంధించిన హాస్పిటల్ ఆర్ఐటి హాస్పిటల్ ఏదైతే ఉందో దానికి సంబంధించి కానీ, లేదంటే కొన్ని కొన్ని సినిమాల మీద పెట్టుబడులకు సంబంధించి కానీ ఈ డబ్బుకి ఈ రాజకసిరెడ్డికి వీటన్నిటికీ కూడా ఇంటర్లింక్స్ ఏమైనా ఉన్నాయి అనే విధంగా ఏపీ సిట్ అధికారులు అయితే విచారణ జరపడం జరుగుతుంది. ఫైనల్గా ఎటు చూసుకొని ఎటు వెళ్ళినా కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంతిమ లబ్ధిదారుడు, ఆయన అరెస్ట్ అయ్యే నేపథ్యంలోనే ఈ కేసు అంతా కూడా నడుస్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా ఒక నెల నెలన్నరలో జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యే అవకాశాలు అయితే 100కు 100 రూపాయలు కనిపిస్తున్నాయి. మరి ఏ విధంగా ఉంటుందనేది మనమైతే ఎదురు చూడాలి.